నమస్తే, welcome to our channel. Andhra Pradesh IT విద్యాశాఖ మంత్రి nara lokesh ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సమస్యల పరిష్కారమే లక్ష్యంగా ఢిల్లీ వెళ్లిన సంగతి తెలిసిందే. మరి ఆయన నిన్న వరుసగా కేంద్ర మంత్రులతో భేటీ అయ్యారు. అదేవిధంగా విదేశాంగ శాఖ మంత్రి అయినటువంటి జైశంకర్తో కూడా ఆయన భేటీ అయ్యి విశాఖ IT hub గురించి కూడా మాట్లాడినట్టుగా తెలుస్తుంది. మరి మొత్తానికి ఇవే అంశాలు కాకుండా లిక్కర్ స్కామ్ గురించి ప్రస్తావించే అవకాశం ఉందా? ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు senior political analyst Srinivas Jonnalagadda గారు. నమస్తే సార్.
నమస్కారం అండి.
రాష్ట్ర సమస్యలను పరిష్కరించే విధంగానే nara lokesh గారు ఢిల్లీ పర్యటన వెళ్ళిన సంగతి తెలిసింది సార్. మరి ఇప్పుడు ఈ లిక్కర్ స్కామ్ గురించి ఢిల్లీ పెద్దలతో మాట్లాడే అవకాశాలు ఉన్నాయంటారా, ఏమంటారు?
ఇక్కడ కూటమిలో భాగస్వామ్య పార్టీగా తెలుగుదేశం పార్టీకి సంబంధించి చాలా కీలకమైన విషయాలే అక్కడ చర్చకుంటాయి. అంటే అందరూ కలిసి చర్చించాల్సిన విషయాలు ఉంటాయి. అలాగే ఇక్కడ రాష్ట్రానికి కావాల్సిన ఏవైతే అభివృద్ధి సంబంధించిన ప్రాజెక్టుల విషయం కానీ, ఇంకా వేరే ఇతర విషయాలు కానీ, సమస్యలు కానీ అన్నీ ప్రస్తావించే అవకాశం ఉంటుంది. మరీ ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వంతో భాగస్వామ్యం అయినప్పుడు కేంద్ర ప్రభుత్వం నుంచి ఎటు తిరిగి అభివృద్ధిలో వాళ్ళ సహాయం తీసుకున్న పరిస్థితి ప్రతి రాష్ట్రానికి ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ కూడా ఆంధ్రప్రదేశ్కి ఉంది. అలాగే భాగస్వామ్య పక్షంగా ఉంది కాబట్టి మరింత నిధులు తెచ్చుకునే అవకాశం ఉంటుంది సహజంగానే. ఇందులో భాగంగా ఇప్పుడు సింగపూర్ పర్యటన చేసిన సందర్భంగా అక్కడ మరి పెట్టుబడులకు ఆకర్షించిన విధానాన్ని వివరించడం కోసం కూడా లోకేష్ వెళ్ళాడు అంటున్నారు. అలాగే ఇంకా కేంద్రం నుంచి కూడా సరైన సహకారం ఉంటే ఇంకా వేరే వేరే విధంగా కూడా పెట్టుబడులు ఇంకా ఆకర్షితమయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం సహకారం బాగున్నప్పుడే పెట్టుబడులు రాష్ట్రానికి మరింత నమ్మకంతో వచ్చే అవకాశం ఉంటుంది. సో ఆ నమ్మకాన్ని కలిగించడంలో భాగంగానే చంద్రబాబు నాయుడు గారు పదే పదే ఇప్పుడు ఢిల్లీ పర్యటనలు చేయటం కానీ, మంత్రులతో కలవటం కానీ, అలాగే ఇక్కడ అభివృద్ధి కావాల్సిన ఏదైతే నిధుల్ని తెచ్చుకోవటం కానీ, పోలవరం సంబంధించిన అనుమతుల విషయంలో కానీ ఎక్కడా కూడా తాత్సారం జరగకుండా అన్నీ వేగవంతంగా పనులు పూర్తవటానికి, అదేవిధంగా అమరావతిలో ఇప్పుడు జరుగుతున్న ఏవైతే అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయో ఇవన్నీ కూడా నిర్మాణ కార్యక్రమాలు కానివ్వండి వేగంగా జరుపుకోవడం కోసం ఎక్కడ నిధులు అనేది ఆటంకం లేకుండా చూసుకుంటున్నారు, కొత్త పెట్టుబడులు ఆకర్షించుకుంటున్నారు. ఈ పరిస్థితుల్లోనే ఇప్పుడు మీరు అన్నట్టు ఇక్కడ లిక్కర్కి సంబంధించిన కుంభకోణంలో కూడా ఏవైనా అక్కడ మాట్లాడే అవకాశాలు ఉంటాయంటే ఇది కూడా అక్కడ పరిగణించుకోవచ్చు. ఎందుకంటే విదేశాంగ శాఖ మంత్రి పరిధిలోనే ఉంటుంది. ఇంటర్పోల్ రెడ్ కార్నర్ ఏవైతే నోటీసులు ఇవ్వాలంటే అది విదేశాంగ శాఖ పరిధిలోనే ఉంటుంది. సో ఈ విషయం మనం ఇంతకుముందు అనుకున్నది. అందులో భాగంగానే మరి ఎవరైతే థాయిలాండ్లో ఉన్నారో అవినాష్ రెడ్డి ముప్పిడి, అలాగే అనిరుద్ రెడ్డి, వీళ్ళిద్దరూ అన్నదమ్ములు అనుకుంటాను, వాళ్ళిద్దరిని అదేవిధంగా దుబాయ్ నుంచి కూడా ఇంకా ఒక నలుగురు ఐదుగురు ఇంకా రావాల్సి ఉంది. అంటే వాళ్ళకు కూడా ఇక్కడికి రప్పించే అవకాశం కోసం విదేశాంగ శాఖ మంత్రితో మరి ఈ మంత్రాలు కూడా జరిపి ఉండే అవకాశం ఉండొచ్చు. ఆబ్వియస్లీ అది కూడా అవకాశం ఉంది. ఎందుకంటే ఒక కొలిక్కి వస్తుంది కాబట్టి లిక్కర్ కుంభకోణం కేసు ఏదైతే ఉందో రెండో ఛార్జ్ షీట్ కూడా మరి రావటం, దాంట్లో మరింత కీలకమైన విషయాలు రావటం, దాంట్లో భాగంగానే భారతిరెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు అంతిమ లబ్ధిదారులు అనే విషయాన్ని తేల్చి చెప్పేయడంతో మరి ఇంకా అరెస్టుల పర్వం ముందు జరగబోతుంది అనుకున్నప్పుడు మరి దానికి మరింత పగడ్బందీగా దాన్ని ఇంకా కట్టుదిట్టంగా సిట్ తనకి తన పరిధిలో తను పని చేసుకునే విధంగా ఉండటం కోసం మిగతా నిందితులు ఎవరైతే ఉన్నారో లేకపోతే అభియోగం మోపబడిన వాళ్ళు కానీ వీళ్ళందరినీ కూడా అదుపులో తీసుకోవాల్సిన అవసరం ఉంది. అందులో భాగంగా కూడా బహుశా ఆయన కలిసి ఈ విషయాలు కూడా చర్చించి ఉండొచ్చు. అదేవిధంగా అలాగే ఇప్పుడు ఉపరాష్ట్రపతి ఎన్నికలు జరుగుతుంది.
ఇప్పుడు ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ గారి పేరు ఎన్డీఏ ప్రభుత్వం ప్రకటించింది సార్. మరి ఈ రాధాకృష్ణన్ గారితో చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా లోకేష్ గారు కూడా సత్సంబంధాలు బాగానే ఉన్నాయని, ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు లోకేష్ గారు రాధాకృష్ణన్ గారితో కూడా మాట్లాడారని చెప్పి కొన్ని కథనాలు అయితే వినిపిస్తున్నాయి. మరి ఈ రాధాకృష్ణన్ గారి పేరు ప్రకటించడంలో వీరి పాత్ర ఏమైనా ఉందంటారా?
అంటే కూటమి నిర్ణయం కాబట్టి ఇది ఇప్పుడు ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలన్నీ కూడా వాళ్ళ అభిప్రాయాలు తీసుకుని ఒక అభ్యర్థిని నిలపడం అనేది జరుగుతుంది. సో అందుకనే తెలుగుదేశం పార్టీ నుంచి కూడా వాళ్ళకి ఆ పేరుని సూచించడం జరిగి ఉండే అవకాశం ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే మీరు అన్నట్టు ఇంతకుముందు గతంలో చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ జరిగినప్పుడు ఢిల్లీలో తను మరి లోకేష్ గారు అందరినీ కలవటం కోసం అమిత్ షా గారిని కానీ ఇంకా వేరే ఎవరినైనా కలవాలనుకున్నప్పుడు ఈ రాధాకృష్ణన్ గారే అంతకుముందున్న పూర్వ పరిచయాలు, చంద్రబాబు నాయుడు గారితో ఉన్న సాన్నిహిత్య పరిచయాలు ఇవన్నీ కూడా ఉండటంతో అంతకుముందు గతంలో ఆయన్నే కలిసి ఆయన నుంచి దిశానిర్దేశం తీసుకుని మరి ముందుకెళ్ళిన పరిస్థితి ఉందని చాలా ఆ సందర్భాల్లో ఇంతకుముందు గతంలో చాలామంది మాట్లాడిన విషయమే. ఆ విధంగా చూస్తే ఇప్పుడు ఇక్కడ ఇది కూడా ఒక కీలక పరిణామమే. అంటే ఉపరాష్ట్రపతిగా మరి ఆయన పేరును సూచించడంలో ఖచ్చితంగా తెలుగుదేశం తన పాత్రను నిర్వహించే ఉండే అవకాశం ఉంది. అదేవిధంగా ఆ విషయం గురించి కూడా చర్చించడానికి నిన్న అక్కడ లోకేష్ గారు మరి మీట్ అయి ఉండే అవకాశం ఉంది, అలా మాట్లాడుకుని ఉండొచ్చు. అదేవిధంగా ఇక్కడ ఆయన ఎన్నికకి కీలకమైన ఒక అభ్యర్థిత్వాన్ని ఏదైతే ఉందో ఇవాళ దక్షిణాది నుంచి మరీ ముఖ్యంగా ఇక్కడి నుంచి సూచించడంలో ఖచ్చితంగా తెలుగుదేశం పాత్ర అయితే ఉండే అవకాశం ఉంది.
లోకేష్ గారు ఎప్పుడు ఢిల్లీ వెళ్ళినా సరే వైసీపీ తమ గురించే, తమ మీద కంప్లైంట్ ఇవ్వడం గురించి లేదంటే లిక్కర్ స్కామ్ గురించే అంటూ వాళ్ళు అనుకుంటూ ఉంటున్నారు సార్. మరి దీనిపైన మీరేమంటారు?
ఢిల్లీ వెళ్ళినప్పుడే కాదండి, అసలు సింగపూర్ వెళ్ళినప్పుడే వీళ్ళు భయపడ్డారు. అంటే ఇక్కడ ఢిల్లీ అనే కాదు, ఎప్పుడైనా సరే ఇక ఒక కొలిక్కి వచ్చేసిన సందర్భంలో ఈ ఇప్పుడు ఎంత వాళ్ళ మీద ఉచ్చు బిగిసింది అనేది, ఏ స్థాయిలో ఉచ్చు బిగిసింది అనేది వైసీపీకి ఇప్పటికీ కూడా ఉత్కంఠ. అంటే ఇక బెయిల్ తెచ్చుకునే అవకాశం ఉంటుందా, బెయిల్ రాకుండానే మరి 2 సంవత్సరాలు పైబడి శిక్ష పడే అవకాశం ఉంటుందా అనేది ఇప్పుడు కీలక అంశం ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ జైలు బెయిల్ అనే దానికంటే కూడా ముఖ్యంగా ఏదైతే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ అంతిమ లబ్ధిదారుడు అయితే ఉన్నారో అతని లిక్కర్ స్కాములో పూర్తి స్థాయిలో మరి ఈ కేసు పరిగణలో తీసుకుంటే కనుక 2 సంవత్సరాలకి పైబడే మరి జైలు శిక్ష పడే అవకాశం ఉందనేది ఒక న్యాయ నిపుణుల అంచనా. సో అందుకోసం ఇప్పుడు అది ఏదైతే ఉందో అది కూడా చర్చనీయాంశంగా ఉంది ఇప్పుడు.
మరి ఈ ఏదైతే 6 నెలల క్రితం సిట్ ఇక్కడ విచారణ చేసి ఒక కొలుకు తీసుకొచ్చినప్పుడు ఫస్ట్ ఛార్జ్ షీట్ అప్పుడు అరెస్ట్ చేసేస్తారా అనుకున్నారు. రెండో ఛార్జ్ షీట్ అప్పుడు కూడా ఇంకేముంది, ఇక రేపో మాపో అరెస్ట్ అన్నారు. ఇంకా ఫైనల్ ఛార్జ్ షీట్ కూడా వచ్చే రాబోయే 50-60 రోజుల్లో అది కూడా రాబోతుంది. అంటే అంటే ఇప్పుడు అందరూ అనుకున్నది ఏంటంటే ఫైనల్ ఛార్జ్ షీట్ వరకు కూడా జగన్ అరెస్ట్ జరిగే అవకాశం ఇప్పట్లో ఉండదని అనుకుంటున్నారు. ఎందుకంటే అప్పటికల్లా ఇంకా పూర్తి స్థాయి విచారణ పూర్తవుతుంది. అదేవిధంగా కూడా ఏదన్నా ఒక అరెస్ట్ అంటూ జరిగితే ఆ అరెస్ట్ ద్వారా అతనికి పూర్తి స్థాయి అక్కడ అంటే శిక్ష ఖరారుగా కావటానికి 2 సంవత్సరాలు పైబడే ఉండే విధంగానే పూర్తి స్థాయిలో ఆ దర్యాప్తుని పూర్తి చేసిన తర్వాతే ఈ అరెస్టుల పరంపర ఉంటుందనేది ఒక అంచనా.
ఓకే సార్, ఈ లిక్కర్ స్కామ్లో చూసుకున్నట్లయితే ఈ నిందితులు చాలాసార్లు బెయిల్కి వెళ్ళారు, బెయిల్ నిరాకరించింది హైకోర్టు కూడా. మరి ఇప్పుడు ఈ బెయిల్ నిరాకరణ ఒక ఎత్తు అయితే లోకేష్ గారి ఢిల్లీ పర్యటన అసలు వైసీపీకి ఏ విధంగా ఉండబోతుంది అంటారు?
మనకి ఇక్కడే అర్థమవుతుంది, బెయిల్ ఏవైతే ఇప్పుడు వీళ్ళు పెట్టుకున్న బెయిల్ రద్దు అయ్యింది, అలాగే ముందస్తు బెయిల్ కూడా రద్దు చేశారు. సో దీన్ని బట్టి ఆ కేసు ఈ తీవ్రత ఎంత ఉందో మనకు అర్థమవుతుంది. దీన్ని బట్టి ఈ పరిణామాలను బట్టి మనం అర్థం చేసుకోవచ్చు కేసు కొలుక్కొచ్చేసింది. దీన్ని బట్టి ఇంకా పూర్తిగా దీన్ని ఇంకా మదించిన తర్వాత ఇంకా సిట్ అధికారులు ఏదైతే ఉన్నారో వాళ్ళు మరి రేపు రాబోయే రోజుల్లో ఇక్కడ ఈ దర్యాప్తుతో పూర్తవుతుందా, లేదంటే దీన్ని మళ్ళీ తిరిగి ఈడీకిని అదేవిధంగా సిబిఐ కూడా అప్పగించే అవకాశం ఉందా అనేది కూడా ఇక్కడ మీమాంసే. ఎందుకంటే అరెస్టులు జరగడం అనేది ఇప్పట్లో జరిగే అవకాశం లేదు, అంటే ఇప్పుడున్న సమాచారం ప్రకారం. ఎందుకంటే ఇంక ఈడీ కూడా ఎంటర్ అయితే దాన్ని పూర్తి స్థాయి దర్యాప్తు జరపాల్సిన అవసరం ఉంటుంది, దానికి కూడా కొంత సమయం పడుతుంది. సో ఈ నేపథ్యంలో మరి అరెస్టు జరిగిన తర్వాత ఈడీ కూడా తర్వాత మళ్ళీ తిరిగి దర్యాప్తు కొనసాగిస్తుందా, లేదా అరెస్ట్ కాకముందే ఈడీ ఎంటర్ అయ్యి ఆ దర్యాప్తును కొనసాగిస్తుందా, ఇవన్నీ కూడా ఇప్పుడు అన్ని ప్రశ్నలే. ఇలాంటి సందర్భంలో ఇప్పటిన్న సమాచారం ప్రకారం అయితే ఫైనల్ ఛార్జ్ షీట్ వరకు జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ని మనం ఇప్పుడు ఊహించలేనిది.
మొత్తానికి లోకేష్ గారి ఢిల్లీ పర్యటన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పెట్టుబడులే ఆకర్షణగానే కాకుండా ఈ లిక్కర్ స్కామ్ గురించి కూడా ప్రస్తావించే అవకాశాలు ఉన్నాయని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్కారం.